మోహన్ బాబు గారు, బ్రహ్మానందం గారు, నాగార్జున గారు మంచి స్టార్లు. ఇలాంటి స్టార్లు R. Narayana murthy గారి సినిమాల్లో ఫ్రీగా చేస్తాం, మాకు డబ్బొద్దు, నీ దర్శకత్వంలో నువ్వు చేసే ఈ విప్లవ సినిమాల్లో మాకు అవకాశం ఫ్రీగా చేస్తాం అంటే కూడా R. Narayana murthy వద్దన్నాడు. వద్దండి బాబాయ్, వద్దండి బాబాయ్, వద్దు వద్దు, చాలండి, మీరు ఆ మాట అన్నారు చాలండి అని మాట్లాడేవాడు. ఎందుకు? రీజన్ ఏంటి? నిజానికి R. Narayana murthy సినిమాలో మోహన్ బాబు గారు నా బ్రహ్మానందమో చేస్తే మార్కెట్ పెరుగుతుంది. నాగార్జున గారు చేసిన నాగార్జున గారు ఫ్యాన్స్ చూస్తారు, మార్కెట్ పెరుగుతుంది. అంటే సినిమా అనే ఒక ఫుడ్లో క్వాలిటీ పెరుగుతుంది. అయినా సరే వద్దన్నాడు. ఎందుకు అంటే ఉదాహరణకి మోహన్ బాబు గారిని తీసుకున్నాడని అనుకుందాం. ఆయన రెమ్యూనరేషన్ లేకుండా చేస్తాడు. 8 o'clock shooting అంటే 7:30కే వస్తాడు. టెక్నికల్ ఆస్పెక్ట్లో అంతా ఓకే. కానీ మోహన్ బాబు గారిని తీసుకొని ఆయన R. Narayana murthy గారు షూట్ చేసేది ఎక్కడో పల్లెటూర్లలో, పచ్చి పల్లెటూర్లలో షూటింగ్ చేస్తారు. మోహన్ బాబు గారు అక్కడికి వెళ్తే జనం గుమికూడతారు. వీళ్ళకి బౌన్సర్లను మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఎలా కుదురుతుంది? మోహన్ బాబు గారికి పర్సనల్ మేకప్ మ్యాన్ ఉంటాడు, పర్సనల్ గన్మెన్లు, ఈ బౌన్సర్లు, తర్వాత ఇంకా పర్సనల్ కుక్ కూడా ఉంటాడు. ఆయన ఇప్పుడు కూడా బయటకు ఎక్కడికైనా వెళ్తే కుక్ కూడా వెళ్ళాల్సిందే, ఆయన సపరేట్గా వంటలు చేస్తాడు. కాబట్టి ఈ మెయింటెనెన్స్ అంతా ఎలా R. Narayana murthy గారికి? సరే, ఇవన్నీ అటు పోయినాయి, బౌన్సర్లు వద్దు, ఆయన ఒక్కడే వచ్చాడు డ్రైవర్తో అనుకుందాం. కనీసం 3 స్టార్ హోటల్లో అయినా సరే మోహన్ బాబుకి రూమ్ సెట్ చేయాలి, ఆ విలేజ్కి దూరంగా ఉన్న సిటీలో. ఎలా పాసిబుల్ అవుతుంది? R. Narayana murthy గారికి మరి ఏమవుతుందయ్యా, డబ్బు పెట్టొచ్చు కదా, ఒక వారం రోజులు షూటింగ్ చేయొచ్చు కదా అంటే తడిసి మోపెడవుతుంది మోహన్ బాబు ఖర్చు. ఉదాహరణకి R. Narayana murthy సినిమాలు అంటే నిర్మాతలు 20 మందికి పై మందే పైనే ఉంటారు. ఒకరి దగ్గర 50,000, ఒకరి దగ్గర 2 లక్షలు, ఇంకొకరి దగ్గర 30,000, ఇలా వేల నుంచి లక్షల దాకా ఫైనాన్స్ వడ్డీకి తీసుకొని సినిమా రిలీజ్ అయిన తర్వాత వాళ్ళందరికీ డబ్బులు ఇస్తాడు R. Narayana murthy. టీ అందించే వ్యక్తి దగ్గర నుంచి director, light man, cameraman, music director వీళ్ళందరికీ కూడా జస్ట్ 10,000 5,000 అడ్వాన్స్ ఇచ్చి ఉంటాడు R. Narayana murthy గారు. సినిమా రిలీజ్ అయ్యే డబ్బు వచ్చిన తర్వాత ఇస్తూ ఉంటాడు. ఇది ఆయన చేసే ప్రాసెస్, సినిమా చేసే ప్రాసెస్. ఇలాంటి సినిమాలో బ్రహ్మానందం గారు వస్తే జనమంతా చుట్టుకుంటారు. మోహన్ బాబు గారు వస్తే శత్రువులు కూడా ఉండొచ్చు, ఆయన భయం ఆయనది. నాగార్జున గారు వచ్చినా సేమ్, కనీసం 3 స్టార్ హోటల్ అయినా ఉండాలి, ఫుడ్ అవి చూసుకోవాలి, సపోర్ట్ పోలీస్ ప్రొటెక్షన్ కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇదంతా కూడా R. Narayana murthy గారు భరించలేరు. అందుకే మీరు చూసుకుంటే ఎర్ర సైన్యం, చీమల దండు ఇలా సినిమాలన్నీ చూసుకుంటే కూడా స్టార్ కాస్టింగ్ ఆయన సినిమాలో ఉండదు. ఒకసారేమో ఝాన్సీ గారు, ముక్కురాజు గారు, ఉదయభాను గారు ఇలా చేశారు తప్ప పాత నటులు ఎవరు ఆయన సినిమాలో లేరు, ఉండరు కూడా. రాబోయే సినిమాల్లో కూడా శ్రీహరి గారు కూడా అన్నారు ఒక మాట, ఆయన అవకాశం ఇస్తే చేద్దామనుకున్నా కానీ ఎక్కడ ఇస్తలేడు అని. ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే ఆయన భరించలేడు వీళ్ళ ఖర్చుని. ఈ ఖర్చు కూడా వీళ్ళే పెట్టుకోవచ్చు కదా అంటే అలా కూడా R. Narayana murthy ఒప్పుకోడు. వద్దు బ్రదర్, నా కోసం మీరు డబ్బు ఖర్చు పెట్టుకోవద్దు. ఈ మాట బ్రహ్మానందం గారు, మోహన్ బాబు గారు కూడా చెప్పారు. ఫుడ్, బెడ్ అన్నీ మేము చూసుకుంటాం, మేము బెస్ట్ మీ సినిమాలు నటిస్తామంటే దానికి వద్దన్నాడు ఆయన. వద్దు, మీ కష్టమే వద్దు, మీ డబ్బే వద్దు, వద్దు బ్రదర్ అని చెప్తాడు ఆయన. సో ఇదనమాట కారణం స్టార్ కాస్టింగ్ పెట్టుకోకపోవడానికి, ఫ్రీగా చేస్తామని నాగార్జున గారు, మోహన్ బాబు గారు చెప్పినా ఒప్పుకోకపోవడానికి కారణాలు ఇవే. ఆయన డబ్బు పెట్టలేడు, అవతల వాళ్ళు మేమే చూసుకుంటాం డబ్బు అదంతా అంటే కూడా ఆయన మనసు అంగీకరించట్లేదు. ఉచితంగా ఎందుకు, నా కోసం ఎందుకు, వద్దు, మీరు పెద్దోళ్ళండి, మీరు పెద్దోళ్ళు, మీరు పెద్ద స్టార్ అండి నాగార్జున గారు అని మాట్లాడతాడు. సో ఇదనమాట. ఈ విషయం మీకు కొత్తగా తెలిసినా ఇంతకుముందే తెలిసినా నేను చెప్పే మాట ఒకటే, ఇలాంటి కొత్త విషయాలు మళ్ళీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే నాకు మంచి ఊపు వస్తుంది. ఇలాంటి కసకుమైన విషయాలు చాలా చెప్తా, మన దగ్గర చాలా ఉంటాయి ఇలాంటివి. Please subscribe. Thank you.